చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటనను కూటమి నేతలు, కార్యకర్తలు అడ్డుకోవడంతో హైటెన్షన్ నెలకొంది. స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద మిథున్ రెడ్డిని అడ్డుకున్న కూటమి శ్రేణులు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. పుంగనూరుకు మిథున్ రెడ్డి రావడానికి లేదంటూ రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు.
ఈరోజు మళ్ళీ కొత్తగా మిథున్ రెడ్డి గారు పుంగనూరు పర్యటన నిమిత్తం రావడం తెలిసింది. కాకపోతే మాకన్నా ముందుగానే మా పంచాయతీల్లో ఎవరెవరు ఈ కేసులకి పాడు ఇబ్బంది పడినారో వాళ్ళంతా 9 గంటలకే వచ్చి ఇక్కడ ఆయన పర్యటన అడ్డుకుంటామనడం, దానికి తోడు జనసేన, బీజేపీ వీళ్ళంతా తోడు కావడం, ఇప్పుడు ఇక్కడ వచ్చి సాధించేది ఏం లేదు. దాదాపు 5 సంవత్సరాలు మీరే ఉన్నారు అధికారంలో, అప్పుడు చేయలేనిది ఈ రోజు వచ్చి కొత్తగా మీరు చేసేది ఏమి ఉండదు. ఆ రోజు కేసులు ఏమన్నా మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఇంట్లో నుండి కాలు బయట పెట్టాలంటే 307 లే SC ST కేసులు, అటెంప్ట్ మర్డర్లు, ఇవే కేసులు పొద్దుగూక ఎప్పుడు చూసినా కూడా మా చంద్రబాబు నాయుడు గారిని కానీ కుప్పంలోకి రానివ్వడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా పూర్తిగా అడుగడుగున అడ్డుకోవడం జరిగింది. మా చల్లా బాబు నన్ను కావాల్సింటే అసలుకి బండిపైన రాళ్ళేసి సోములైతే ఏమి, సదుమైతే ఏమి, చాలా చోట్ల చల్లా బాబురెడ్డి గారిని కానీ రానికుండా చాలా ఇబ్బంది పెట్టినారు. ఈరోజు మీరు ఏమి ఇక్కడ పారిపోతా ఉందని వస్తా ఉన్నారు. మీరు కూడా కొంచెం ఆలోచించుకోవాలా. మేము గమనం ఉన్నా మా కార్యకర్తలు దెబ్బతినిండే వాళ్ళు, ఈ కేసులకు నలిగిన వాళ్ళు నెల నెల.